నమస్తే మేడం.
నా పేరు
మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది.
Thank you.
మా NMC ఛానల్‌కి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నమస్తే అండి. నా పేరు అనురాధ. మాది విశాఖపట్నం. నేను 2007 నుంచి మెడిటేషన్లో ఉన్నాను. నాకు మెడిటేషన్ వల్ల క్యాన్సర్ క్యూర్ అయిందండి.
ఓకే.
అఫ్కోర్స్ అంత ఆపరేషన్ అయ్యాకే వచ్చాను అనుకోకుండా.
హుహు.
కానీ నాకు మళ్ళీ యాస్ట్రల్ సర్జరీ జరిగింది.
ఓకే.
ఇప్పటికి 20 years అయింది.
హుహు.
అప్పటి నుంచి మళ్ళా మెడిసిన్ లేదు, డాక్టర్ లేదు, ఏమీ లేదు. నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను. చాలా హ్యాపీగా ఉంది నా లైఫ్.
హుహు.
చాలా అనుభవాలు, నా పాస్ట్ లైఫ్స్ చూసుకున్నాను.
ఓకే. ధ్యానం ముందు మీ జీవితం ఎలా ఉంది? ధ్యానంలోకొచ్చాక జీవితం?
ధ్యానం ముందు చాలా టెన్షన్, భయం ఉండేదండి. అంటే చదువుకున్నాను నేను, ఎంఏ ఇంగ్లీష్ నాది.
ఓకే.
టీచర్గా కూడా చేశాను కొన్నాళ్ళు.
హుహు.
కానీ చాలా భయం, నలుగురిలో కలవాలంటే భయము, ఏదైనా ఎక్స్ప్రెస్ చేయాలంటే భయము, అంతా ఉండే, అలా భయం ఉండేది.
హ్మ్.
మెడిటేషన్లోకి వచ్చాక ఆ ఫియర్ చాలా వరకు తగ్గిందండి. నలుగురితో కలవటము, ఎలాగైనా వెళ్ళటము, అన్నీ బయట అంటే సొసైటీలో ఎలా ఉండగలగాలో కొంతవరకు నేను ధ్యానం వల్ల చాలా ధైర్యాన్ని తెచ్చుకోగలిగాను.
ఓకే.
నా ఫీలింగ్స్ని అన్నిటిని ఎక్స్ప్రెస్ చేయగలుగుతున్నాను అనమాట.
సూపర్.
అందుకనే నేను పత్రి సార్కి ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాను.
Okay madam. మరి రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తున్నారు?
రోజుకి ఇంతసేపు అని పర్టికులర్గా లేదండి. మార్నింగ్ చేస్తాను, నైట్ ఎక్కువ చేస్తానండి నేను. మార్నింగ్ అంతా నాకు మదరు అది ఫ్యామిలీ ఉంది, దాంతో ఉంటాను.
ఓకే.
నైట్ ఎక్కువసేపు మెడిటేషన్ చేస్తాను.
హుహు. మీకు థర్డ్ I opening అలాంటివి ఏమైనా జరిగినాయా?
అంటే అనుభవాలు అయితే చాలా ఉన్నాయండి. పాస్ట్ లైఫ్స్ చూసుకున్నాను, థర్డ్ I visions, కొన్ని బయట చాలా పాజిటివ్ నెగిటివ్ అన్నీ చాలా తెలుస్తాయండి.
హ్మ్.
ఇంట్లో బయట కూడా చాలా అనుభవాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
యాక్చువల్గా ఒక బుక్ రాసేంత అనుభవాలు అఫ్కోర్స్ అందరు పిరమిడ్ మాస్టర్స్కి ఉంటాయి.
యెస్.
అలాగే నాకు కూడా చాలా అనుభవాలు ఉన్నాయండి.
ఓకే. మరి ధ్యానంలో రాకముందు ఏమన్నా నాన్ వెజ్ తినేవారా?
నాన్ వెజ్ అంత ఇంట్రెస్ట్ కాదండి, కానీ తినేదాన్ని నేను.
ఓకే.
నాకు ఎలా అయిందంటే మాస్టర్స్ మా మెడిటేషన్లోకి వచ్చే ముందే ఒక 1 month ముందు నేను నాన్ వెజ్ కంప్లీట్ మానేశానండి.
ఓకే.
ఎగ్ అయితే నేను ఎప్పుడో 30-40 years బ్యాకే మానేశాను, చాలా చిన్నప్పుడు.
ఓహ్! సో
అప్పుడు కూడా నాకు జీసస్ కల్లో కనిపించి, మా బ్రదర్కి నాకు కొంచెం ఓవర్ అటాచ్మెంట్, అదేదో వాడికి యాక్సిడెంట్ అయినట్టు అప్పుడు జీసస్ ఎగ్ మానేయమని చెప్పాడు.
హుహు.
అప్పుడు మేము నవ్వుకున్నాం, జీసస్ ఏంటి మన దానికి నాకు చెప్పడం ఏంటని.
ఓకే.
కానీ నేను మానేశాను అప్పటి నుంచి.
హుహు.
సో నేను ఏమనుకున్నానంటే మెడిటేషన్లో ఒక కొంత ప్యూరిఫైడ్గా నన్ను మాస్టర్స్ తీసుకొచ్చుకున్నారేమో అని నాకు అనిపించింది.
హ్మ్. Okay. Excellent madam. Excellent journey. మరి ఇప్పుడు చాలామంది యువతను చూస్తూ ఉండుంటారు. బయట ఎలా ఉన్నారు? ఎలా మసులుతున్నారు? మరి వాళ్ళకి ధ్యానంలోకి రావాలన్నా, శాకాహారులుగా మారాలన్నా మీరేమైనా సలహా ఇవ్వదలుచుకుంటే మన NMC channel యొక్క ప్రేక్షకులు చెప్పండి.
సలహా అంటే ఇప్పుడు సలహా ఇస్తే ఎవరు వింటారు సార్? ఇది ధ్యానం అంటే ఏంటంటే వాళ్ళ పర్సనల్ ఎక్స్‌పీరియన్స్. వాళ్ళు ఒకసారి ధ్యానం, నేను ఒకటే చెప్తాను.
హ్మ్.
ఒక్క 40 డేస్ మానకుండా ధ్యానం చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా కంప్లీట్ ఒక టైం పెట్టుకుని చేస్తే దాంట్లో ఆ రుచి ఏంటో మీకు తెలుస్తుంది.
హ్మ్.
అప్పుడు మీరు ధ్యానాన్ని వదలరు.
ఓకే.
అప్పుడు వాళ్ళు ఏ ఎక్స్‌పీరియన్స్ వాళ్ళు డెఫినిట్‌గా ఎక్స్‌పీరియన్స్ పొందుతారు కాబట్టి, వాళ్ళు దాంట్లో ఉన్నది అనుభూతి చెందుతారు కాబట్టి డెఫినిట్‌గా వాళ్ళు ధ్యానాన్ని వదలరు.
హ్మ్.
ఒక సన్మార్గంలోకి వస్తారండి. అంటే వాళ్ళు లేరని కాదు. కానీ ఒక కంప్లీట్ ఒక మంచి జర్నీ మొదలవుతుంది వాళ్ళకి.
ఓకే.
ఆటోమేటిక్‌గా వాళ్ళు శాకాహారులు అవుతారు.
ఓకే. ప్రకృతి వ్యాలీ గురించి మీ అనుభవాలు. ఎన్నాళ్ళుగా వస్తున్నారు? ఎప్పటి నుంచి?
నేను ప్రకృతి వ్యాలీకి ఇంచుమించు ఒక 6, 7 ఇయర్స్ నుంచి వస్తున్నానండి. ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎప్పటికప్పుడు కొత్తగా మారుతుంటాయి.
ఓకే.
అంటే డెవలప్‌మెంట్ ఎక్కువ. ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి డెవలప్‌మెంట్ జరుగుతుంది ఎక్కువ.
ఓకే.
నేచర్‌లో ఉండడానికి ఎక్కువ మెడిటేషన్ పరంగా ఉండటానికి వస్తాం కాబట్టి మాకు ఇక్కడ అంతా హ్యాపీ అండి.
Okay madam. మరి అన్నదానం విషయంలో చూడండి, అంటే అరిటాకు భోజనం వేసి పెట్టడం.
ఇది ఇక్కడ చాలా స్పెషాలిటీ అండి. ఈ రాజుగారిని చూసి అందరూ కూడా అరిటాకు భోజనాలు చాలా చోట్ల అంటే స్టార్ట్ చేయాలని కొటాలలో దాంట్లో అంతా అనుకుంటున్నారు.
హ్మ్.
ఇది మనకి ఇక్కడ ఆంధ్ర మన హిందూ సాంప్రదాయం కదా అరిటాకులు అన్నది.
హ్మ్. యెస్.
సో అది కొంచెం ఖర్చుతో కూడుకున్న పని అయినా రాజుగారు దాన్ని చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. దాతలందరూ కూడా దానికి బాగా సహకరిస్తున్నారు కదా. సో ఇది చాలా అద్భుతమైన విషయం.
యెస్. Okay madam. మరి పిరమిడ్‌లో చేసే ధ్యానానికి, ఇంట్లో చేసే ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
అంటే కొత్తలో పిరమిడ్‌లో చేస్తే చాలా బాగుంటుందండి. కొత్తగా వచ్చే వాళ్ళకి పిరమిడ్ మెడిటేషన్, గ్రూప్ మెడిటేషన్ బాగా వర్కౌట్ అవుతది. ఇప్పుడు మేము చాలా కాలం అయిపోయింది కాబట్టి, ఇప్పుడు కొంత ఒక స్థితి మారుతుంది కాబట్టి ధ్యానం ఎక్కడ చేసినా అద్భుతంగా ఉంటుంది.
హుహు. హ్మ్.
కానీ పిరమిడ్‌లో చేస్తే ఒకింత శక్తి ఎక్కువగా ఉండి వెంటనే వాళ్ళు రిలాక్స్ అవుతారు.
Okay madam. Okay madam. మీ విలువైన సమయాన్ని మా NMC channel కేటాయించి, మంచి అనుభవాలు, మంచి సందేశాలు పంచినందుకు NMC channel తరపు నుంచి మీకు ధన్యవాదాలు madam.
Thank you. Thank you very much.